arunachalam లోని ఉత్తర గోపురం. ఈ గోపురం పేరు అమ్మన్ని అమ్మన్ gopuram అని పిలుస్తారు. అమ్మన్ని అమ్మన్ అనే ఆమె మహాశివ భక్తురాలు. ఆమె శివభక్తికి టెంపుల్లో ఒక గోపురం కట్టాలని సంకల్పించింది. ఆమె ఈ ఉత్తర గోపురం కట్టించారు. ఎలా కట్టించారు అంటే, గోపురం కట్టడానికి ఆమె దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. ఆమె తిరువన్నామల వీధులలో ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి చందా ఇవ్వమని అడిగేది. చందా అంటే ఎవరైనా 100, 50 ఇస్తారు. కానీ అమ్మన్ని అమ్మన్ అనే ఆమె వెళ్ళి, మీ ఇంట్లో పలానా ప్రదేశంలో ఇన్ని డబ్బులు ఉన్నాయి, అవి నాకు చందాగా ఇవ్వండి, స్వామివారికి గోపురం కట్టాలి అని అడిగేది. ఆమె చెప్పినట్లు అక్కడ అన్ని డబ్బులు ఉండేవి. వారు అన్ని డబ్బులు తీసుకుని వచ్చి ఇచ్చేవారు. అలా చందాలు వసూలు చేసి ఆమె ఈ గోపురం కట్టించారు. అందుకని దీనిని అమ్మన్ని అమ్మన్ gopuram అని పిలుస్తారు. Arunachalam వెళ్ళే ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా ఈ గోపురం నుంచి లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని బయటికి రావాలని ఒక సంప్రదాయం ఉంది. అందువలన ప్రతి ఒక్కరూ అరుణాచల యాత్రలో ఉత్తర గోపురంలో నుంచి ఒక్కసారి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని బయటికి వచ్చి మీ యాత్ర సంపూర్ణం చేసుకుని ధన్యులు కండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే అరుణాచల శివాని కామెంట్ చేయండి.